అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను వర్షాకాలంలో మాత్రమే దొరికే చిన్న కాకరకాయల ఫ్రైని చేయబోతున్నాను. ఈ ఫ్రై షుగర్ పేషెంట్లకి చాలా చాలా మంచిదండి. అంతేకాదు దీంట్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక పావు కేజీ కాసరకాయలు తీసుకున్నాను. కాసరకాయల్ని తోక తల శుభ్రం చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటాయి కాసరకాయలు. వీటిని ఈ విధంగా నీట్ చేసుకోవాలి. అన్ని కాసరకాయల్ని ఈ విధంగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇవి నల్లరేగడి భూముల్లో పండుతాయి కాబట్టి మట్టి ఎక్కువగా ఉంటుంది. శుభ్రం చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు వాటర్ వేసి కడుక్కోవాలి. చూడండి, వీడియోలో నేను ఈ విధంగా శుభ్రం చేసుకున్నాను. ఇవి రోటీ, చపాతీ, అన్నంలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వీటిని చూస్తేనే నోరూరిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. వీటిని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మా దీంట్లోకి ఒక కారం పొడి తయారు చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, కొద్దిగా పసుపు, రుచికి రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు, మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇవి ఎల్లిపాయలు, తర్వాత జీలకర్ర, ధనియాల పొడి, ఇవన్నీ వేసి మెత్తని పౌడర్గా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ కారం పొడిని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి మనకు ఆయిల్ ఎక్కువగా పట్టదు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి ఈ కాసరకాయలను వేసి వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కాసరకాయలని వేయించుకోవాలి. ఫ్రై త్వరగా అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు ఈ ఫ్రైకి. ఇలా కలుపుకుంటూ కాసరకాయల్ని వేయించుకోవాలి. ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి, మధ్య మధ్యన కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, వేగిపోయినాయి ఎర్రగా. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఈ కాసరకాయల్ని సైడ్కి పెట్టుకుందాం. అదే ప్యాన్లోన మరి కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. హాఫ్ స్పూన్ జీలకర్ర ఆవాలు, హాఫ్ స్పూన్ మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించుకోవాలి.
తాలింపు వేగిన తర్వాత ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ ఎక్కువగా వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. సాఫ్ట్ అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మెత్తబడిపోయినాయి ఆనియన్స్. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నటువంటి కాసరకాయలను వేసి అంతా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి ఈ కాసరకాయలు, ఏమాత్రం చేదు ఉండవు. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత మూసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూద్దాము, ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. తాలింపులో బాగా మగ్గిపోయింది కాసరకాయలు. ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి పొడిని తగినంత వేసుకోవాలి. మన టేస్ట్ తగ్గట్టు ఈ కారం పొడిని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మంట సిమ్లో పెట్టుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత కారం అంతా కూడా కాకరకాయలకు పట్టేటట్టు కలుపుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాము. మగ్గిపోయినాయండి. కాసరకాయల ఫ్రై రెడీ అయిపోయింది. నోరు ఊరిపోతుందండి, గుమగుమలాడుతుంది. మీకు ఈ ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.